బండికి దాని ప్రచారరథం అంటే ఏమి? ప్రచారరథం అంటే ఏమి? ఎవరు ఇచ్చే ఎవరు చెప్పినారు? తీసుకురా నాకు. ఎవరు చెప్పండి? ఆయన పర్మిషన్ ఇచ్చేది ఏంది? మేము ఆర్ఐకి అప్లై చేసినాం, ఆర్ఓకి అప్లై చేసినాం. ఎవరు చెప్పారండి మీకు? ఎవరు చెప్పారు? మరో రాసివ్వండి. నువ్వు నీ మీదనే కంప్లైంట్ చేస్తా. రాసివు నాకు, నువ్వు రాసివు నాకు వద్దు.
Welcome to V V D News. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై శ్రీశైలంలోని ఎస్సీ కాలనీలలో వైసీపీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి ఎన్నికల ప్రచారంలో చేదు అనుభవం ఎదురైంది. ఈ రోజు ఉదయం ఎన్నికల ప్రచారం ప్రారంభించిన ఆయనకు అధికారులు షాక్ ఇచ్చారు. శ్రీశైలం దేవస్థానం పరిధిలో ఎన్నికల ప్రచారం నిర్వహించకూడదని పోలీసులకు ఫిర్యాదు చేసిన స్థానికులు. ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి ఎన్నికల ప్రచార రథం వద్దకు చేరుకొని ప్రచారాన్ని అడ్డుకున్న అధికారులు. ఎన్నికల ప్రచారానికి ఆర్ఓ పర్మిషన్ ఉందని పోలీసులకు అధికారులకు వివరించిన శిల్పా చక్రపాణిరెడ్డి.
ఎవరు చెప్పినా నీకు? నువ్వు రాసివయ్యా నాకు. నువ్వు అది పెట్టుకోవద్దని రాసి నీ మీదనే కంప్లైంట్ చేస్తా ఆర్ఓకు. ఎవరో చేయని మాకు సంబంధం లే, మాకు మేము పోవాల్సిన అవసరం లేదు మాకు. మేము మాట్లాడేది నువ్వేమన్నా కంప్లైంట్ చేసుకుని పో, కేసు బుక్ చేసుకోపో. నువ్వు కేసు బుక్ చేసుకోపోయా స్వామి. దేవాలయ పరిధి కాదు, అక్కడ అక్కడ ఇక్కడ కాదు. ఇది రెవెన్యూ ల్యాండ్, ఇది కాదు కాదు, ఎక్కర్లేదు. మాకు పర్మిషన్ ఇచ్చినారు, ఆర్ఓ గారు ఇచ్చినారు. మీరు రా చెప్పలేదు మాకు. అవన్నీ కాదు. లక్ష్మణరావు ఆగవే, ఆగని మీరు ఎందుకు అరుస్తున్నారు? నువ్వు రాసి నాకు పోతా, నువ్వు రాసి నీ మీద కంప్లైంట్ పెడతా. నేను ఇప్పుడు తిరగనియను. నువ్వు నువ్వు రాసి అబ్బా నాకు, నువ్వు రాసి, నువ్వు ఇది కాదు, ఇది ఏరియా కాదు, నాకు పర్మిషన్ ఇచ్చినారు. నువ్వు పెట్టుకోవద్దని రాసి నాకు. ఇప్పుడు బొమ్మలు పెట్టుకోవద్దు, ఇవి పెట్టుకోవద్దు, నేను పూజ చేయడానికి వస్తా, బొమ్మలు పెట్టుకోకుండా వస్తా. మళ్ళీ నువ్వు ఎవరు చెప్పినారా నీకు? నువ్వు ఏమేమి రాసిస్తావు రాసి నాకు, రాసి నేను దాని ప్రకారం పోతా. ఇప్పుడే పెడతా వాళ్ళకు. అయిపోయింది, పది నిమిషాలు అయిపోతారు, ఊరికండి. ప్రచారం రేపు ఏదైనా వాళ్ళు వచ్చినా కూడా అదే చేస్తారు. నువ్వు రాసేపా, నీకేం బాధ? నువ్వు రాసేపా, నేను పెట్టుకోవద్దని రాసి నాకు. నువ్వు రాసి నోటీస్ నాకు. చేతగాక తెలుగుదేశం వాళ్ళు కంప్లైంట్ ఇచ్చుకుంటూ తిరుగుతా ఉన్నారు. చేతగాక, దమ్ము లేక, ధైర్యం లేక, ధైర్యం లేక ఆపాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. భయపడే ప్రసక్తి లేదు. ఏమైనా.